Q nine NEWS స్వాగతం. ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం రెండు గంటలు అనే నినాదంతో నిర్వహిస్తున్న స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం నలభై రెండవ వారం ఉత్సాహంగా నిర్వహించారు. హనుమాన్ జయంతిని పునస్కరించుకుని ఈ ఆదివారం కాలనీలోని భక్త హనుమాన్ ఆలయ ప్రాంగణ పరిసరాల్లో శ్రమదానం చేశారు. ఆలయానికి నలువైపులా సామాజిక భవనం ముందర పక్కన రోడ్లను పరి పరిసరాలను శుభ్రం చేశారు. చీపుర్లతో చెత్తను ఊడ్చారు. పారలతో చెత్తను గమేలాలలో ఎత్తి దూరంగా వేశారు. వ్యర్థాలను ఒకచోట కుప్పగా పోసి నిప్పటించారు. కట్టర్తో చెట్ల కొమ్మలను కత్తిరించారు. ముళ్ళ పొదలను, పిచ్చి మొక్కలను తొలగించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు గోస్కుండ అశోక్ మాట్లాడుతూ మంగళవారం హనుమాన్ జయంతి ఉన్నందున ఆలయ పరిసరాలను శుభ్రం చేశామని తెలిపారు. నలభై రెండు వారాలుగా ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం ఇతర కాలనీలకు స్ఫూర్తిగా నిలుస్తోందని ఆయన పేర్కొన్నారు. కాలనీ అభివృద్ధికి నిధుల మంజూరుకి ప్రయత్నిస్తున్నామని తెలిపారు. కాలనీ వాసులకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. జయంతి ఉత్సవాల నిర్వహణకు ఆలయ కమిటీకి సంపూర్ణ సహకారం అందజేస్తామని తెలిపారు. ఈ ఆలయ కమిటీ అధ్యక్షులు పుప్పాల శివరాజ్ కుమార్ మాట్లాడుతూ హనుమాన్ జయంతి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పారు. కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. కాలనీ అధ్యక్షుడు గోస్కొండ అశోక్, ఆలయ కమిటీ అధ్యక్షుడు పుప్పాల శివరాజ్ కుమార్, కాలనీ కోశాధికారి సత్యనారాయణ గౌడ్, ఉపాధ్యక్షులు సుంకి శ్రీనివాస్, కొక్కెర భూమన్న, కార్యదర్శులు కొంతం రాజు, సాయన్న, ఎర్రభూమయ్య, ఎస్ఆర్ఎస్పి డిఈ గణేష్, ఎల్టీ కుమార్, బొల్లు జీవన్, పట్టణ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి గణపురం సంతోష్, కానిస్టేబుల్ ప్రసాద్, రవి, ప్రదీప్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ రేపు సూపర్వైజర్ దాని మీద
కాదు, ఈడ ఆడ ఈడ చేస్తే వరుసగా పది మంది ఇలా పడతారు.
ఫోన్ చేసినా లేపుతారు, నేను ఫోన్ చేసినా లేపుతారు.
అది బిజీ బిజీ ఉంటాయి.
ఇంకా నేను చేయదలుచుకోలేదు ఎప్పుడు. ఏ మట్టి ఏ
ఇది మన గమాలేడు ఉందన్న.
గమాలు ఒకటి పారదీసి
ఉంది కదా, ఏనే ఉంది పాప.
అవసరం లేదు, ఉండదు. రేపు లేబర్ రేపు లేబర్ వస్తున్నారు.
జై శ్రీరామ్.
కాలనీ స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ,
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
ఇవన్నీ పెట్టని పెట్టింది.
దగ్గరికి రా.
జూనియర్
అంతేనా?
ఇప్పుడు రేపైతే
స్టార్టా?
ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో ప్రతి ఆదివారం స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కాలనీలోని ఏదో ఒక వీధిలో కానీ ఒక రోడ్డులో కానీ ఆదివారం ఒక రెండు గంటల నినాదంతో మేము ఆ పరిసరాలని అంతా ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయడం జరుగుతుంది. అయితే ఎల్లుండి హనుమాన్ జయంతి ఉండడా ఉన్నందున దాన్ని పురస్కరించుకొని మేము ఈ వారం హనుమాన్ ఆలయం చుట్టూ హనుమాన్ ప్రాంగణం సమీపంలో పరిసరాల్లో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ఈరోజు కాలనీవాసులు మరియు అభివృద్ధి కమిటీ ప్రతినిధులు, ఆలయ కమిటీ ప్రతినిధులు మరియు కాలనీవాసులు, భక్తులు అందరూ వచ్చి ఇందులో ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎల్లుండి హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ హనుమాన్ జయంతికి ఆలయ కమిటీ వారు చక్కని ఏర్పాట్లు చేస్తున్నారు. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధ్యక్షుడు శివరాజు గారికి మరియు ఆలయ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మేము అభివృద్ధి కమిటీ తరఫున అన్ని విధాల సహకారం అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. సమైక్య కాలనీ.
సమైక్య కాలనీలో భాగంగా ఈ నలభై నలభై రెండో వారంలో ప్రవేశించిన సందర్భంగా అభివృద్ధి కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ యొక్క కాలనీ ఆదర్శంగా నిలవడానికి ముఖ్య కారణం అభివృద్ధి కమిటీ అధ్యక్షులు అశోక్ గారు, వారి కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఆలయ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ, ఏదైతే ఈ యొక్క ఇరవై మూడవ తేదీ హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేయుటకు నిర్ణయించడమైంది.
రెండు
విద్యుత్ దీపాలతోని మంచి కలర్స్తోని ఆలయాన్ని సర్వసుందరంగా తీర్చిదిద్దడమైంది. ఏదైతే ఆంజనేయుడు శ్రీరాముడికి బంటో ఆ యొక్క బంటుని మనము పెద్ద మొత్తంలో పూజలు చేసుకునే కార్యక్రమము ఉంటుంది కాబట్టి ఉదయం ఏడు గంటలకు అభిషేకము, అర్చన మరియు ఎనిమిది గంటలకు ఊయల సేవ, తర్వాత మురళీ బృందంచే భజన కార్యక్రమాలు, పన్నెండు గంటల నుంచి ప్రసాద కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి కాలనీ వాసులందరూ పెద్ద మొత్తంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ అందరినీ ఆ యొక్క ఆంజనేయుడు దీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ.
సమైక్య కాలనీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.